హాయ్ అందరికీ. ఈరోజు మా వీధిలో అయితే ఒక ఫంక్షన్ ఉందనమాట. సో, అందుకోసమనేసి ఫ్యామిలీ అంతా వెళ్తున్నాం. ఫ్యామిలీ అంతా వెళ్తున్నాము ఏదైనా ఫంక్షన్‌కి అంటే, వాళ్ళు రిలేటివ్స్ అయినా కావాలి, కొంచెం రిలేషన్ ఎక్కువగా అయినా ఉండాలి. లేకపోతే అన్ని ఫంక్షన్‌లకైతే వెళ్ళమండి. సో, విలేజ్ అన్నాక చాలా ఫంక్షన్స్ ఉంటూ ఉంటాయి. బట్ కొన్నిటికి ఒకళ్ళెళ్ళొస్తారు, కొన్నిటికి ఇద్దరం వెళ్ళొస్తాము. ఏదైనా మన వాళ్ళు అనుకున్నప్పుడు ఆహ్, అవతలి నుంచి మనకున్న ప్రిఫరెన్స్‌ని బట్టి అందరూ వెళ్తూ ఉంటామనమాట. సో, ఇక్కడ వచ్చేసి మా వారు, నేను, సమయం అయితే బయలుదేరి వెళ్తున్నాం. ఇందాక షార్ట్ ఒకటి చేశామనమాట. గెట్ రెడీ వీడియో షార్ట్ లెక్క. అది ఆల్రెడీ నేను షేర్ చేసే ఉంటాను. ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ శారీ నాకు చాలా కంఫర్ట్ తెలుసా? ఒక్క 10 నిమిషాల్లో కొన్ని శారీస్ కట్టేసుకోవచ్చు అనుకున్నయి ఉంటాయి చూసారా? అది ఇదనమాట. లుక్ వైస్‌గా ఆసమ్. అండ్ తర్వాత వచ్చేసి ఈ శారీ కాస్ట్ ఎంతుంటదో గెస్ చేసి కామెంట్ చేయండి. కొంతమంది నేను అంటున్నానని ఇలా తప్పుగా అనుకోకండి. నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా నేను ఒక మాట అన్నప్పుడు కొన్నిసార్లు అదేంటి అలా ఉంది పార్వతి అని అనుకోవచ్చు. బట్ కొన్ని విషయాలు నేను మీతో డిస్కషన్ చేస్తాను. ఎందుకు అంటున్నానని కూడా. కొంతమంది పనికిమాలినోళ్ళుంటారు గదా! వాళ్ళకి ఎలా ఉంటదంటే ఏదైనా శారీ కాస్ట్ గెస్ చేయమన్నప్పుడు, ఇది 200కి, 300కి వస్తది. అక్కడొస్తది, ఇక్కడొస్తది అని కామెంట్ జేస్తారు. ఇలాననే కాదు. నేను పర్సనల్‌గా చూసాను. మన సెకండు కలెక్షన్ స్టార్ట్ చేయకముందు కొన్ని పేజెస్ నేను చెక్ చేస్తూ ఉండేదాన్ని. ఎలా ఉంటున్నాయి శారీసు? ఏది ట్రెండ్ అవుతున్నాయి? అండ్ ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు? మనకేమైనా తెలుస్తదా? అండ్ ఎలాంటివి తెప్పిస్తే బావుంటదని వాళ్ళు చెప్పేటోళ్ళు. ఇలా ప్యూర్ శారీస్ అండి. సో, ఇలా ఇంత కాస్ట్, ఇంత కాస్ట్ అన్నప్పుడు ఎందుకు ఇది 300కి వచ్చిద్ది. మొన్నే నేను ఆ మాల్‌లో తీసుకొచ్చా 400కి వచ్చిద్ది ఈ శారీ అని నిజంగా అనకూడదు. ఎంత చిల్లర చిల్లర కామెంట్లు పెట్టేటోళ్ళు. వాళ్ళు నిజంగా చూసిందుండదు, పెట్టిందుండదండి. అదొక సైకోతనమో, శాడిజమో తెలియదు. అలా ఉండేటివి కూడా ఉంటాయేమో! కానీ వాళ్ళంత ప్రైస్ పెడుతున్నారంటే అంత డిఫరెన్స్ అయితే ఉండదు గదా! ఇప్పుడు ఒక రూ. 1000 చీరనే మీకు మహా అయితే వాళ్ళకొక 500కో, 600కో వస్తేనే రూ. 1000 అనగలుగుతారు. రూ. 100కి వచ్చిన చీరని రూ. 1000 పెట్టుకొని అమ్ముకోరు కదా! సో, వీళ్ళు పెట్టే కామెంట్లు గూడా అలా ఉండేయి. అందరూ పెట్టేవాళ్ళని నేననను. ఒక 100 కామెంట్లు చూస్తే 10 కామెంట్లు అలా ఉంటే, నెక్స్ట్ వచ్చే 90 మంది ఆ కామెంట్‌లే చూస్తారు. అలాంటప్పుడు వాళ్ళకి బిజినెస్ ఎంత ఎఫెక్ట్ అవుతది? ఎందుకు పార్వతి ఇలా మాట్లాడుతున్నావంటే, నేను చూసానండి. చాలా మంది కామెంట్లు చూసాను. వాళ్ళెంత ఖర్చు పెట్టుకొని ఆ శారీస్ తెచ్చుకుంటారు అమ్మాలన్న ఆశతో. అలా కామెంట్లు పెడితే కొన్నిసార్లు చూసుకోపోతే కామెంట్లు చాలా బిజినెస్‌కి ఎఫెక్టు. పర్సనల్‌గా చెప్తున్నాను ఇలాంటివి నేను. చాలా మంది మా ఫ్రెండ్స్‌లో కూడా షేర్ చేసుకున్నోళ్ళున్నారు బిజినెస్ పరంగా. సో, అట్లుంటది. మీకు తెలియపోతే తెలియనట్టు ఉండండి. ఒకళ్ళ మీద కుళ్ళు, గజ్జితో ఇబ్బంది పెట్టకండి.
సో, నేను శారీ కాస్ట్ చెప్పండి అన్నాను గదా! అప్పుడు నాకు ఈ పాయింట్ ఎందుకో చెప్పాలనిపిచ్చింది. ఒక్కళ్ళు మారినా ఇలా నాకు హ్యాపీయే అనమాట. ఇక సంయుక్త వచ్చేసి మామయ్య గారోళ్ళ ఇంటికొచ్చాక వాళ్ళ బైక్ ఎక్కేసింది. అఖిల్ మా బైక్ ఎక్కాడు. ఎందుకంటే మామయ్య వాళ్ళది స్కూటీ కాబట్టి సంయుక్త అయితే సెట్ అవుతది. అందుకనే అఖిల్ మా బైక్ ఎక్కాడు. ఇక మేమైతే ముద్దులగూడెం ఔట్‌స్కర్ట్‌లో ఉన్న ఫంక్షన్ హాల్‌కొచ్చాము. ఈ ఫంక్షన్ హాల్ యాక్చువల్లీ మీరొకసారి చూసారు మా బావగారు వాళ్ళ పిల్లల పంచెల ఫంక్షన్ అప్పుడైతే. సో, మీలో ఎంతమందికి గోల్డ్ అంటే ఇష్టం? సిల్వర్ అంటే ఇష్టం? నిజం చెప్తున్నా, ఇప్పుడు గోల్డ్, సిల్వర్ కాస్ట్‌లు అమాంతం పడిపోతే బావుండని నాలాగా ఎంతమంది అనుకుంటున్నారు చెప్పండి? నిజంగా చెప్పండి. అసలు కొనే కెపాసిటీ లేకపోయినా దేవుడా! గోల్డ్ కాస్ట్ అమాంతం పడిపోవాలి, సిల్వర్ కాస్ట్ అమాంతం పడిపోవాలన్న ఫీలింగ్‌తోనే ఉన్నారు గదా! సో, నాకు కూడా అంతే అండి. ఎందుకంటే మొన్న జనవరి ఫస్ట్ ఆ రోజు మీకొక 50 గ్రామ్స్ కాయిన్ తీసుకున్నానని చూపించాను గదా! ఆ కాయిను నేను తీసుకున్న రోజు 11,500. ఈ రోజు ఎంతో తెలుసా కాయిన్ కాస్టు? 14,000. ఏంటండి డబ్బులనుకుంటున్నారా? చిల్ల పెంకులనుకుంటున్నారా? ఇట్లా పెంచుకుపోతున్నారయ్యా. ఆ గోల్డ్‌కి, సిల్వర్‌కున్న వాల్యూ మనుషులకి లేకుండా పోతందే. సో, నిజంగా అండి. ఇప్పుడు ఒక 2 కాసులు జస్ట్ చెప్పుకోవటానికి ఒక 2 కాసులు అనుకుంటున్నాం గదా! ఆ 2 కాసుల వాల్యూ నా పిల్లలిద్దరి చదువు. మీకర్థమవుతుందా? సంవత్సరానికి ఇప్పుడు ఒక 1,50,000, 1,80,000 2 కాసులు అనుకోండి. నా పిల్లలిద్దరు స్కూల్ ఫీజులు ఇద్దరి మీద కలిపి 1,80,000. అసలు ఆ డబ్బులు ఇంత రేటు ఏంది? అసలు భూములకు గూడా ఇలా ఇదవ్వట్లేదు. మరి ఆ బంగారం కనీసం భూములైనా గానీ పండించుకుంటాం, ఇల్లులు కట్టుకుంటాం, లైఫ్ అలా ఉంటది. మరి ఆ బంగారానికి ఎందుకు పెరుగుతుందో? నా లెక్క ఆలోచిస్తారా మీరు కూడా ఎప్పుడైనా? కామెంట్ చేసేయండి. సో, మేమైతే ఇక స్టేజ్ మీదకెళ్ళి అక్షింతలేసేసి, డబ్బులు పెట్టేసి కిందకైతే వచ్చాం. ఈ పాయింట్ ఎందుకు చెప్పాను తప్పుగా అనుకోకండి. ఎందుకంటే కొంతమంది గలీజ్ కామెంట్లు పెడతారు గదా! సో, వాళ్ళ కోసం ఆ పదం వాడాల్సొచ్చింది. తప్పుగా అనుకోకండి. సో, ఇక కిందకొచ్చేసిన తర్వాత సంయుక్త రియాక్షన్ చూసారా? షార్ట్ వీడియో వచ్చింది ఫుడ్‌ది. సూపర్‌గున్నాయి. యమ్మీ యమ్మీగా నిజంగా. సో, చాలా బావుంది ఫుడ్డయితే. ఇక మేము తినేసి కాసేపు అక్కడ కూర్చొని వచ్చిన చుట్టాలతో వాళ్ళతో మాట్లాడేసి బయటకైతే వచ్చాము. మా మామయ్య గారు పిల్లలిద్దరిని తీసుకొని వాళ్ళు ఒక తాతగారుంటారు. అఖిల్‌కి తెలిసిన తాతగారు. ఆయన్ని కలవటానికి బోయారనమాట. సో, ఇక మేమైతే వస్తున్న మధ్య దారిలో ఈ కాయలు కనిపిచ్చాయి. ఆహ్, ఛానెల్ నేము నేను ఫాలో అవుతున్నాను గానీ, ఇప్పుడు గిఫ్ట్ అద్దా నేచర్ అలా ఛానెల్ ఉంటది గదా! వాళ్ళ ఛానెల్‌లో ఆ బ్రో చెప్పారు. ఈ కాయలు తినొచ్చు అనేసి. బట్ ఒక్క కాయ గూడా కిందకి లేదు. లేకపోతే కోసి ఒక వీడియో నేను చేద్దాం, తిని చూద్దాం అన్న ఫీలింగ్‌తో ఎళ్తిమి గానీ, ఎన్ని కాయలున్నాయో చెట్లు నిండా ఎర్రగా పండిపోయినాయి అనుకుంటా. ఒక్కటి గూడా కిందకందేయటం లేదండి. ఒకవేళ పక్కన ప్లేస్ ఉంటే ఎళ్ళి కోద్దాము, ఎక్కుదాము అనుకున్న ఆ ఛాన్సు లేదనమాట.
ఛాన్సు లేదనమాట. ఇక అందుకోసమనేసి అలా వీడియో తీసుకొనైతే నేను వచ్చేసాను. చాలామంది నాట్లేసారు, మొక్కజొన్నలున్నాయి. చాలా అయితే ఉందనమాట పొలాలు. నేననుకున్నాను మా సైడ్ చూసి అందరూ మొక్కజొన్న ఏసారు, నాట్లు తక్కువ అనేసి. బట్ మా విలేజ్ దాటెళ్తే గాని అర్థమవుతుంది. సో, చాలామంది మొక్కజొన్నే కాదు నాట్లు గూడా వేశారు అనేసి. కాయలు భలేగున్నాయండి. వీటిని నేచురల్ బాదం కాయలనా ఏమో అంటారంట. లోపల ముంజికాయలు లెక్క చిన్న చిన్నయి ఉంటాయి. వాటర్ ఉంటది, బావుంటది అనేసి ఆ బ్రదర్ ఎక్స్‌ప్లెయిన్ చేస్తే చూసాను. చక్కగా తిందాము ఏమైనా దొరికితే కోసి అనుకున్నాను గానీ, అది అవ్వదమ్మా అన్నట్లు అది అవ్వలేదనమాట. ఇక వచ్చేటప్పుడు అత్తయ్య, నేను, మా వారు ముగ్గురు అయితే వచ్చాము. ఇక గిఫ్ట్ ఏమొచ్చిందో చూపిస్తున్నాను ఇక్కడ మీకు. గిఫ్ట్ వచ్చేసి గాజు జార్ లాంటివిచ్చారు. చాలా బావున్నాయన్నమాట. సో, చూస్తున్నారు గదా! నేను క్లియర్‌గా తీసి మీకు చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చాయి గిఫ్ట్‌లు. ఎందుకంటే వీటిలో పప్పులు ఏమైనా వేసుకోవచ్చు. నేను చెప్పాను గదా! నెక్ పీసెస్ సంయుక్తాయి అనేసి. ఇవి గోల్డ్ కావు. బట్ ఇలాంటివి గోల్డ్ చేయించుకుంటే బావుండబ్బా అనిపించింది నాకైతే. ఇవి గూడా నేను జేఎన్‌టీయూలో తీసుకున్నాను. జేఎన్‌టీయూ నాకెందుకో హైదరాబాద్ ఎళ్ళాక 2, 3 టైమ్స్ ఎళ్ళటం వల్ల నచ్చిందో ఏమో నాకు తెలియదు గానీ, బేగం బజార్ 1, 2 షాపులకెళ్తే హై రేట్ అనిపించాయి. నిజం చెప్తున్నాను నాకు కొన్ని షాపుల్లో. వడ్లానాలు గూడా 6,000 చెప్పేటోళ్ళు, 8,000 చెప్పేటోళ్ళు అట్లా. 3,000, 4,000లో. నాకేంటంటే 1,500 అలా కాస్ట్‌లో వస్తే పాపకి ఏదైనా తీసుకుందాము వడ్లానం అండ్ సెట్లు అవన్నీ ఒక 4,000లో వస్తే తీసుకుందాము అనిపిచ్చేది. ఫంక్షన్‌కి ముందు మేము గూడా ఫంక్షన్ చేయాలన్న ప్లానింగ్ ఉన్నప్పుడు. బట్ ఇప్పుడు ఆ ప్లానింగ్ అంటే చూద్దాం అనిపిస్తుంది గానీ, మళ్ళీ ఫంక్షనా అన్న ఫీలింగ్ గూడా వస్తుంది. ఎందుకంటే 2025లో నేను పెట్టిన ఖర్చు మామూలుగా లేదు. సో, అలా అన్నమాట. అంటే మళ్ళీ అమెరికా ఇయన్నీ తీసుకురామాకండి. అమెరికాకి వెళ్ళిన డబ్బులు నేను సంపాదించుకోగలిగాను వీడియోస్ ద్వారా. మీరేం కంగారు పడొద్దు. సో, కొద్దిగా అరా ఏమైనా ఇబ్బంది అయిందేమో గానీ, మరీ అంత ఓవర్‌గా లాస్ నేనేం అవ్వలేదు. కానీ ఇంటికి పెట్టిన ఖర్చు అంటారు కదా! ఇల్లు చేసినా, పెళ్లి చేసినా డబ్బులు వెనక్కి రావని. అట్లా ఇంటికి పెట్టిన ఖర్చే మాకెక్కువ. కనపడదు. ఇంతయిందా అన్న ఫీలింగ్ వచ్చిద్ది. బట్ 2,00,000 దగ్గర పడి 250 దాకా అయినాయండి ఇంటికి నిజంగా. కానీ హ్యాపీగుందిప్పుడు.